Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది. ఈ వీడియో అయితే జస్ట్ 1 or 2 minutes అయితే ఉంటుంది, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇటీవల కాలంలో నాకు 2-3 కాల్స్ అయితే వచ్చాయి. వాటిలో నాకు బాగా క్లోజ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి అయితే కాల్ చేయడం జరిగింది. అన్న బండి అయితే మధ్యలో ఆగిపోయింది, కిక్ అయితే ఈజీగా దిగిపోతుంది అని ఒకరు, కిక్ పట్టేసింది అని ఒకరు, ఈ విధంగా కంప్లైంట్లు అయితే చెప్పారనమాట. ఇమీడియట్గా వాళ్ళకి ఏం చెప్పానంటే ఇంజిన్ ఆయిల్ చెక్ చేయండి, ఇంజిన్ ఆయిల్ ఉందో లేదని చెప్పేసి ఓపెన్ చేసి చెక్ చేశారు, ఇంజిన్ ఆయిల్ అయితే లేదు. ఓకే, సో లేనప్పుడు నేను ఏం చెప్పానంటే ఎన్ని కిలోమీటర్ల ముందు అయితే ఇంజిన్ ఆయిల్ మార్చారంటే 500 కిలోమీటర్ల ముందు మార్చానని ఒకరు, తర్వాత 1000 కిలోమీటర్ల ముందు మార్చానని ఒకరు, 2000 కిలోమీటర్ల ముందు మార్చానని ఒకరు, ఎప్పుడు మార్చానో తెలియదు అని ఒకరు, ఈ విధంగా ఒక 2-3 ఆన్సర్లు అయితే వచ్చాయి. ఆన్ అండ్ యావరేజ్ అయితే నేను మీకు చెప్తాను. ఓవరాల్ నాకు వచ్చినటువంటి ఆన్సర్స్ బట్టి అయితే నేను మీకు ఈ వీడియో అయితే చేస్తాను అనమాట. అయితే ఇలా జరగడానికి గల మెయిన్ రీజన్ ఏంటనేసి అంటే ఇటీవల కాలంలో వచ్చేటటువంటి ఇంజిన్ ఆయిల్స్లో కొన్ని డూప్లికేట్ ఇంజిన్ ఆయిల్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు తెలియకుండానే మీరు ఇంజిన్లో వేసేయడం వల్ల అది జస్ట్ వాటి యొక్క విస్కాసిటీని అలాగే వాటిలో ఉండేటటువంటి లూబ్రికెంట్స్ని, డిటర్జెంట్స్ని జస్ట్ ఒక 200-300 కిలోమీటర్లు తిరిగేటప్పటికే అవి కోల్పోతాయి. కోల్పోయిన తర్వాత ఓన్లీ బేస్ ఆయిల్ ఏదైతే ఉందో అది ఇంజిన్ లోపల అయితే తిరిగేస్తూ ఉంటుంది. ఆల్రెడీ పాత ఇంజిన్ అనుకోండి, అది ఎక్కువగా ఓవర్ హీట్ని అయితే ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నటువంటి విపరీతమైన కార్బన్ వలన. సో అప్పుడు ఏం జరుగుద్ది అనేసి అంటే మీకు ఇంజిన్ ఆయిల్ కన్జంప్షన్ అనేది జరిగిపోతుంది అనమాట. జరిగిపోవడం వల్ల వేగంగా ఒక 400-500 కిలోమీటర్లకే ఇంజిన్ ఆయిల్ మొత్తం కూడా జీరో అయిపోతుంది ఇంజిన్లోన. సో అటువంటి సందర్భంలో ఏమవుద్దంటే ఇంజిన్ పట్టేస్తుంది, ఇంజిన్ అయితే సీజ్ అయిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. బోర్ బ్లాక్ గోడలు అయితే ఇవి గీతలు అయిపోతుంది, దాని తర్వాత కనెక్టింగ్ పట్టేస్తుంది, దాని తర్వాత కిక్ దిగదు. సో కనెక్టింగ్ పట్టేసిందంటే ఆటోమేటిక్గా కిక్ అయితే మరి దిగదు అనమాట. వీల్స్ రొటేట్ అవ్వ, వీల్స్ మూవ్ అయినా పిస్టన్ పైకి వెళ్తుంది కాబట్టి కిక్ దిగదు. ఈ విధంగా మనకి ప్రాబ్లం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఏం చేస్తారనేసి అంటే ఇమీడియట్గా మీ దగ్గర ఎవరి దగ్గర అయితే బైక్ ఉందో వాళ్ళు ఇమీడియట్గా చేయాల్సినటువంటి పని ఏంటంటే ఒక కటింగ్ ప్లేయర్ పట్టుకోండి. పట్టుకొని మీ ఇంజిన్ ఆయిల్ యొక్క గేజ్ స్టిక్ ఏదైతే ఉంటుందో, అంటే ఇంజిన్ ఆఫ్ చేసిన ఒక 10 నిమిషాలు 20 నిమిషాల తర్వాత ఇంజిన్ కూల్ అవుద్ది కదా, కూల్ అయిన తర్వాత ఇంజిన్ ఆయిల్ గేజ్ స్టిక్ ఏదైతే ఉంటుందో అది ఓపెన్ చేయండి. కొంతమందికి అయితే గ్లాస్ ఏరియా ఉంటుంది అనమాట. ఆ గ్లాస్ ఏరియా నీట్గా క్లీన్ చేసి అక్కడ చెక్ చేయండి ఇంజిన్ ఆయిల్ లెవెల్ ఎంతవరకు ఉంది. ఒకవేళ మీకు అక్కడ కనిపించకపోతే ఒక పుల్లైనా పెట్టి టెస్ట్ చేయండి. మినిమం ఎంతో కొంత ఇంజిన్ ఆయిల్ ఉన్నట్టయితే కొంతవరకు ప్రాబ్లం లేదు, కానీ ఇంజిన్ ఆయిల్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అతిక్రమణకు తప్పదు, భారీ మూల్యం అన్నట్టుగా ఒక 5 నుంచి 10,000, కొన్ని బళ్ళు అయితే 15,000 వరకు కూడా ఖర్చు అయిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఇమీడియట్గా మీరు ఉన్న పలంగా మీ పనులన్నీ ఆపేసి, ఒకవేళ మీ బండి అంటే మీకు అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే మీరు జస్ట్ ఏం చేస్తారంటే జస్ట్ కటింగ్ ప్లేయర్ పట్టుకొని గేజ్ స్టిక్ ఓపెన్ చేసి ఒకసారి ఇంజిన్ ఆయిల్ అయితే చెక్ చేయండి. ఒకవేళ ఇంజిన్ ఆయిల్ మార్చాలి అనే పరిస్థితి ఉంటే మార్చేయండి. ఇదిగోండి ఇక్కడ గేజ్ స్టిక్ మీద ఉన్నటువంటి ఆయిల్ని వేని మీద పెట్టి జస్ట్ విస్కాసిటీని అయితే టెస్ట్ చేయండి. విస్కాసిటీని టెస్ట్ చేసేటప్పుడు మీకు గరుగ్గా తగిలినా లేదంటే బ్లాక్ అయిపోయినా ఇంజిన్ ఆయిల్ ఇమీడియట్గా మార్చేయండి. సో నేనైతే షల్ ఇంజిన్ ఆయిల్ అయితే యూజ్ చేశాను కదా నా బండిలో, కాబట్టి ఆ ప్రాబ్లం అయితే లేదు. మరొక 3-4 వేల కిలోమీటర్లు, 3000 కిలోమీటర్లు అయితే ఈజీగా తిరగచ్చు. ఆల్రెడీ 1000 కిలోమీటర్లు అయితే తిరిగాను. ఇంజిన్ ఆయిల్ కూడా నాకు గేజ్కి అయితే ఉండడం జరిగింది. కాబట్టి మీరు కూడా అప్రమత్తంగా ఉంటారని, engine seized అయిపోయేటప్పుడు వచ్చే పర్యవసానాలు. కొన్ని బళ్ళకైతే స్పేర్ పార్ట్లు దొరుకుతాయి కాబట్టి engine seized అయిపోయినా చేయించేస్తారు. కొన్ని బళ్ళు అయితే స్క్రాప్ కేసేయడం తప్పించి వేరే ఆప్షన్ లేనటువంటి పరిస్థితి అనమాట. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. జస్ట్ ఏంటంటే మీ బండికి కూడా ఇది చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరలా నేనైతే బ్యాక్ అయిపోయాను. ఇటువంటి ఇంపార్టెంట్ టిప్స్ చాలానే చెప్తాను. మీకు ఒకవేళ ఏ ప్రాబ్లం వచ్చినా సరే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సాధ్యమైనంత వరకు వాటి యొక్క రెమెడీస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అందరూ నమస్కారం. Thank you.